Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనం కనిపిస్తున్నటువంటి రెండు కూడా మంచి హుషారుతో సేద్యపు పనులు చేస్తున్నటువంటి, అలానే మరి కేవలం ఆరారు పళ్ళలో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులు అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి ఈ ఎద్దులు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. అలానే మరి మొదటిగా ఎద్దుల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం మాసుమాందొడ్డి గ్రామం నుంచి మరి మన ఛానల్ పంపడం జరిగింది రైతు. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా ఎద్దులు కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. మరొకసారి చెప్తున్నారు ఫ్రెండ్స్, మరి రెండు కూడా ఆరారు పళ్ళలోనే ఉన్నాయట. అలానే మరి వీటి రేటు వచ్చేసి one lakh forty five thousand, ఒక లక్ష నలభై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి మన రైతు సోదరులు ఎవరైనా ఎద్దులపై ఇంట్రెస్ట్ వారు నేరుగా వారి లొకేషన్కి వెళ్తే ఎద్దులను కానీ ఎద్దుల యొక్క మరొకసారి భరోసా చూశాక కూడా ఖచ్చితంగా బేరం మాట్లాడుకోవచ్చు అన్నారు. ఫ్రెండ్స్, మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం మీకు వీడియో కిందలనే రైతు నెంబర్ మీకు టైటిల్లో కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్కి ఫోన్ చేసి రైతు దగ్గర మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నేరుగా రైతునే సంప్రదించవచ్చు. అలానే ఫ్రెండ్స్, మరి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోలు చూడండి. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.
ఒక నడుపురా ఎత్తు.